Hi guys, welcome back to PR official YouTube channel. So ఈరోజు వచ్చేసి మన ఛానల్లో బజ్జీలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వామాకుతో బజ్జీతో కూడా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో 2 కప్స్ అయితే శనగపిండి అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కారం తగినంత వేసుకోండి. నెక్స్ట్ ఉప్పు కొంచెం తగినంత వేసుకోండి. మీ రుచికి సరిపడా వేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి లైట్గా వామ్ అయితే తీసుకోండి. వామ్ వేస్తే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది, ఓకేనా. నెక్స్ట్ సోడా ఉప్పు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఎందుకంటే మనకి బజ్జీలైనా సరే వామాకు బజ్జీలైనా సరే మంచిగా పొంగాలంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోవాల్సిందే సోడా ఉప్పు. నెక్స్ట్ వచ్చేసి తగినంత వాటర్ అయితే పోసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసిన తర్వాత మంచి క్వాంటిటీలో ఉందో లేదో చూసుకోవాలి. అలా మంచి క్వాంటిటీలో అయితే ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆకులు, వామాకు అంటారు మా సైడ్, మీ సైడ్ ఏమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక బాండీలో ఆయిల్ వేసి మంచిగా అది హీట్ వచ్చే వరకు ఉంచాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ వచ్చిందాక ఉంచుకోవచ్చు, కానీ మనం వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, టేస్ట్ మంచిగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి అలా పిండిలో ఈ వామాకుని మంచిగా ఉంచేసి తీసివేసేయండి. చాలా అంటే చాలా మంచిగా హీట్ అయితే ఉండాలండి. నూనె అయితే మంచిగా హీట్ వస్తే మనకి రుచి కూడా మంచిగా ఉంటాయి. సో ఇలా ఒక్కొక్కటి ఆకు దాంట్లో ముంచి తీసి వేసుకుంటే అంతే అండి, మనకి మంచి టేస్ట్ అయితే వస్తాయి. వర్షం వచ్చేటప్పుడు ఇట్లాంటి తిండి ఉంటుంది, మస్తు ఉంటాయండి. సో మీరు ఎప్పుడైనా ఇలా వర్షం వచ్చినప్పుడు మీరే వంటలు చేసుకుంటారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయటం మర్చిపోకండి, ఓకేనా. ఇలా ఒకదానికొకటి అతుక్కోకుండా నెమ్మదిగా తిప్పేసుకోండి, ఓకేనా. లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఇలా తిప్పండి. ఈ రోజైతే మస్తు వర్షం పడుతుంది. సో నేనైతే ఇది ట్రై చేశాను. వీటితో పాటు బజ్జీలు కూడా వేశాను, లాస్ట్లో చూపిస్తాను, లాస్ట్ వరకు మర్చిపోకుండా చూడండి, ఓకేనా. ముగ్గులు ఎలా ఉన్నాయి కూడా కామెంట్ చేసేయండి మరి, ఓకేనా. ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ కూడా నేను ఇలానే వేసేస్తున్నాను. మంచిగా ఇలా వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి, ఓకేనా. ఇంకా ఏంటంటే మనకి రుచికి సరిపోను మంచిగా వేసుకుంటే మాత్రం ఉప్పు, కారం, వాము, అలాగే బేకింగ్ సోడా ఖచ్చితంగా అండి. సోడా ఉప్పు వేసుకోవడం వల్ల మంచిగా పొంగుతాయి, ఓకేనా. అలా వేసుకుంటే మనకి టేస్ట్ కూడా మంచిగా వస్తాయి, చూడటానికి కూడా మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అలా మంచిగా గోల్డెన్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాక చూసారా ఎలా పొంగాయో. అలా ఎందుకు పొంగాయి అంటే మనం బేకింగ్ సోడా వేసుకున్నామని చెప్పాం కదా, సో అది వేసుకోవడం వల్ల అయితే మంచిగా పొంగుతాయి. ఇలా ఒకదానికొకటి అతుక్కోకుండా తిప్పుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, ఎందుకంటే ఊపిని మాడిపోతాయి, ఓకేనా. అప్పుడు టేస్ట్ కూడా బాగుండవు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా క్రిస్పీగా మంచిగా ఉంటాయి. చూసారా, నేను తిని చూపించాను మీకు, చాలా అంటే చాలా టేస్ట్ అయితే మస్తుంది. ఇలా చూసారా, ఇలా అయితే చేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా ఇవి సర్వ్ చేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా ఇంకొకసారి మళ్ళీ వేసుకున్నాను. కాకపోతే నీకు నేను వీడియో చేయలేదండి అవి, ఎందుకంటే ప్రతిసారి వేసినప్పుడల్లా తీయాలంటే కష్టం కదా, సో అందుకే తీయలేదు. చూసారా మంచిగా పొంగాయి, చాలా క్రిస్పీగా అనిపిస్తున్నాయి కదా. సో నేను మీకైతే లాస్ట్ వీడియోలో ఇప్పుడు చెప్తున్నాను బజ్జీలు ఎలా వేసుకోవాలో కూడా చూసేద్దాం. ఒకేసారి రెండు ఐటమ్స్ వేసుకుంటే తినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, బోర్ కొట్టదు తిన్నా కూడా. సో బజ్జీలకి ఇలా మధ్యలోకి పిన్నిస్తో కానీ సూదితో కానీ మధ్యలోకి ఇలా చీల్చుకోవాలి. ఆ తర్వాత అదే పిండిలో ఇప్పుడు నేను ఇందాక చెప్పిన క్వాంటిటీలో పిండిలోనే ఇలా ముంచి తీసి వేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. కొంచెం ఘాటుగా ఉంటే ఇంకా బాగుంటాయి. చూసారు కదా ఆలు బజ్జీ, చూసారు కదా వామాకు బజ్జీ అండ్ మిర్చి బజ్జీ ఎలా ఉన్నాయో. Please like.